నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకు పచ్చ పంట చేలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. హే పుట్టలోన పుట్టిన తల్లి చెట్టు కింద కొలువైన దేవి పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే నీకు బోనం ఎత్తదమే. పట్టం కట్టెదమే నీకు బోనం ఎత్తదమే. అదరే పసుపు కుంకలు నీకే పట్టు చీర రైకలు నీకే బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే నువ్వే దిక్కని అంటామే. మొక్కులు మొక్కేమే నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి చెట్టు కింద కొలువైన దేవి పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే నీకే బోనం ఎత్తదమే. పసుపు కుంకలు నీకే పట్టు చీర రైకలు నీకే బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే నువ్వే దిక్కని అంటామే. అమ్మా నీకే నైవేద్యం మా జన్మ నీకే ఆరాధ్యం ఇక వెలిగించంగా దీపాంతం నీ చూపే మాకు సౌభాగ్యం. అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నమే. అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నమే. బల బల బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్కంపేట రేణుకెల్లమ్మ గండిపేట మైసమ్మనికే గంటం ఎత్తంగా. బావిల్ల పుట్టిన దేవతవమ్మ బల్యం శూలం పట్టినవమ్మ నిమ్మదండల నీరజన నీ మెల్ల వెయ్యంగా. ఆ యుద్ధ బేరి మోగించినట్టు పెద్ద పులి నువ్వెక్కి వచ్చి దుష్టులను శిక్షించినట్టి దుర్గా మాతంగివే భద్రకాళి రుద్రమవే. దుర్గా మాతంగివే భద్రకాళి రుద్రమవే. అరే పోతరాజు నీ తమ్ముడంటూ వీరంగం చేస్తుంటే ముందు ఊరేగి నువ్వస్త ఉంటే కన్నుల పండుగలే మా గుండె ఉప్పొంగి పొంగిందిలే. కన్నుల పండుగలే మా గుండె ఉప్పొంగి పొంగిందిలే. ఆ యుద్ధ బేరి మోగించినట్టు పెద్ద పులి నువ్వెక్కి వచ్చి దుష్టులను శిక్షించినట్టి దుర్గా మాతంగివే భద్రకాళి రుద్రమవే. పోతరాజు నీ తమ్ముడంటూ వీరంగం చేస్తుంటే ముందు ఊరేగి నువ్వస్త ఉంటే కన్నుల పండుగలే మా గుండె ఉప్పొంగి పొంగిందిలే. మలగన్న మాయమ్మవే మూల పుట్టమ్మవు నువ్వేలే. మంకాలమ్మ మమ్మెలవే మా పూజ కానుక నీకేలే. అండపిండ బ్రహ్మాండము నిండిన మోరమ్మవే. నిలువెత్తు రూపము నీ చిరునవ్వుతో దీవెనలివ్వాలే. బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మ.
అరే ఒక్క నిమిషం ఉండి చేస్తా, ఒక్క నిమిషం వినిపించట్లేదు.
On చేసుకో మైకు. నా కాలు తొక్కొత్తరా నువ్వు. ఎక్కడ మేడం ఎక్కడ? ఆన్ చేసి మైక్ ఇచ్చి ఆ ఇయర్ ఫోన్స్. ఆగు వనిత భక్తి కూడా పెట్టాలి అడుగు. భక్తిలో కూడా పెట్టాలని అడుగు. మళ్ళీ తెచ్చావా? ఆ? ఆ, బుక్ అయిపోతాం, మనం చంపుతారు.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకు పచ్చ పంట చేలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు, డప్పుల మోతల నాదాలు, డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా, గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
హే పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తెదమే. పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తెదమే. అదరే పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకే బోనం ఎత్తెదమే. పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా నీకే నైవేద్యం, మా జన్మ నీకే ఆరాధ్యం, ఇక వెలిగించంగా దీపాంతం నీ చూపే మాకు సౌభాగ్యం. అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నమే. అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నమే. బల బల బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్కంపేట రేణుకెల్లమ్మ, గండిపేట మైసమ్మ నీకే గంధం ఎత్తంగా. బావిల్ల పుట్టిన దేవతవమ్మ, బల్యం శూలం పట్టినవమ్మ, నిమ్మదండల నీరజనాలు నీ మెల్ల వెయ్యంగా. ఆ యుద్ధ బేరి మోగించినట్టు పెద్ద పులి నువ్వెక్కి వచ్చి దుష్టులను శిక్షించినట్టి దుర్గా మాతంగివే, భద్రకాళి రుద్రమవే. దుర్గా మాతంగివే, భద్రకాళి రుద్రమవే. అరే పోతరాజు నీ తమ్ముడంటూ వీరంగం చేస్తుంటే ముందు ఊరేగి నువ్వస్తా ఉంటే కన్నుల పండుగలే మా గుండె ఉప్పొంగి పొంగిందిలే. కన్నుల పండుగలే మా గుండె ఉప్పొంగి పొంగిందిలే. ఆ యుద్ధ బేరి మోగించినట్టు పెద్ద పులి నువ్వెక్కి వచ్చి దుష్టులను శిక్షించినట్టి దుర్గా మాతంగివే, భద్రకాళి రుద్రమవే. పోతరాజు నీ తమ్ముడంటూ వీరంగం చేస్తుంటే ముందు ఊరేగి నువ్వస్తా ఉంటే కన్నుల పండుగలే మా గుండె ఉప్పొంగి పొంగిందిలే. మలగన్న మాయమ్మవే, మూల పుట్టమ్మవు నువ్వేలే, మంకాలమ్మ మమ్మెలవే, మా పూజ కానుక నీకేలే, ఎండపిండ బ్రహ్మాండము నిండిన మోరమ్మవే, నిలువెత్తు రూపము నీ చిరునవ్వుతో దీవెనలివ్వాలే. బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా, ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా మంకాలమ్మ సల్లంగా చూడమ్మా.
ఆన్ చేసుకో మైకు, నా కాలు తొక్కొత్తరా నువ్వు. ఎక్కడ మేడం ఎక్కడ? ఆన్ చేసి మైక్ ఇచ్చి ఆ ఇయర్ ఫోన్స్. ఆగ వనిత భక్తి కూడా పెట్టాలి అడుగు, భక్తిలో పెట్టాలని అడుగు మళ్ళీ. తెచ్చావా? బుక్ అయిపోతాం, మనం చంపుతారు.
ఇటురా పక్కరా.
గోల్కొండ బోనాలకు విచ్చేస్తున్న భక్తులకు గోల్కొండ పోలీసు వారి స్వాగతం, సుస్వాగతం.
ఉం?
గోల్కొండ బోనాలకు విచ్చేస్తున్న భక్తులకు ముఖ్య గమనిక, చెప్పులను విడువడం ప్రత్యేకంగా అంబర్ఖానా దగ్గర ఏర్పాటు చేయడమైనది.
ఎవరు రాణి
ఎవ్వరు కూడా చెప్పులు ఇతర ప్రదేశాలలో విడవకూడదు. దయచేసి వారికి కేటాయించిన లైన్లలో వెళ్ళగలరు. క్యూ పద్ధతి పాటించండి. ఏ దొంగలున్నారు జాగ్రత్త, తమ తమ వస్తువులను భద్రపరచుకోగలరు. భక్తులందరూ సీసీటీవీ నిఘాలో ఉన్నారు. బోనాలు తెచ్చుకొని వెళ్ళే భక్తులకు ఇబ్బంది కలిగించవద్దు. భక్తులు ఎవ్వరు కూడా బారికేడ్ జంప్ చేయవద్దు. భక్తులందరూ పోలీసు వారికి సహకరించగలరు. తమ వెంట వస్తున్న జ్యోతికలను విడవకుండా జాగ్రత్తగా పట్టుకొని తీసుకువెళ్ళగలరు.
ఇటు
ఎటువంటి ఇబ్బంది జరిగినా పోలీసు ఫిర్యాదు చేయగలరు.
లేదు లేదు, రెడీ అన్నప్పుడు పట్టుకో, కొంచెం వేరే ఫోన్ పట్టుకో జాగ్రత్తగా.
తమ వెంట తెచ్చుకున్న విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు, నగదు, మొబైల్ ఫోన్స్ జాగ్రత్త పరుచుకోగలరు. భక్తులు వెళ్ళే మార్గంలో
ఆన్ చేసుకో మైకు. నా కాలు తొక్కొద్దురా నువ్వు. ఎక్కడ మేడం ఎక్కడ? ఆన్ చేసి మైక్ ఇచ్చి ఆ ఇయర్ ఫోన్స్.
Live live.